హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము బీరకాయ ఎండు రొయ్యలతోటి కర్రీ చేసి చూపిస్తానండి నేను. చాలా బాగుంటుంది టేస్ట్. ఇదిగోండి, బీరకాయల్ని చెక్కు తీసేసి కట్ చేసి చూపించేస్తాను అండి. నేను బీరకాయలు కోసి పెట్టేశాను. రొయ్యలు కూడా శుభ్రంగా కడిగేసి పెట్టేసానండి. వేడి నీళ్ళు వేసి నీట్గా కడిగేసి పెట్టేసుకున్నాను. స్టవ్ ముట్టించి బాండి పెట్టేసి ఒక మూడు స్పూన్లు నూనె పోసి పెట్టానండి. నూనె వేడైపోయింది. ఇప్పుడు రొయ్యలు ఏం వేసుకుందాము. రొయ్యలు ఏం చేసుకున్నాక ఆయిల్లో తాలింపు వేసుకుందాము. ఫస్ట్ రొయ్యలు వేపుకోవాలి. ఇదిగోండి, రొయ్యలు వేగిపోయినాయి, తీసేసుకున్నాము. ఇప్పుడు రొయ్యలు మొత్తము ఆయిల్లో నుంచి బయటికి. ఇదిగోండి, అదే నూనెలోకి కొంచెం అంతా తాలింపు గింజలు వేసుకున్నాము. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు అదే ఆయిల్ వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, ఒక రెండు ఉల్లిపాయలు, రెండు ఉల్లిగడ్డలు వేసి ఫ్రై చేసుకున్నాం. ఒక మూడు పచ్చిమిరపకాయలు ఇట్లా ముక్కలు చేసి వేసేసుకున్నాం. కొంచెం ఫ్రై చేసుకున్నాయి. కొంచెం అయిపోయినాయి కదా, కొద్దిగా కరివేపాకు వేసుకున్నాము. కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం అల్లం పేస్ట్ వేసుకున్నామండి. ఒక స్పూన్ అల్లం పేస్ట్. అల్లం పేస్ట్ ఫ్రై చేసుకున్నాం. పేస్ట్ అయిపోయింది కదండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని ఫ్రై చేసుకొని బీరకాయలు వేసుకుందాం. ఇదిగోండి, పసుపు వేసిపోయింది కదా, ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసేసుకుందాం. బీరకాయ వేసి కలిపేసుకుందాం అండి. బీరకాయ వేసి కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాము. మన కర్రీ సరిపోయినట్టు వేసుకున్నాము. స్పూన్ వేస్తున్నాను నేను. సాల్ట్ వేసుకొని కలిపేసుకున్నాము. ఇట్లా కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాము. కొంచెం మంట మీడియంలో పెట్టుకుంటే బీరకాయలోంచి నీరు మొత్తం బయటకు వస్తుంది. ఇదిగోండి, ఇట్లా కలిపేసేసుకొని మూత పెట్టేసుకుందాం. మంట కొంచెం మీడియం తగ్గించి పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాం. ఒకసారి చూసుకుందామండి. చూసారు కదా, బీరకాయల నుంచి వాటర్ పై బయటకు వచ్చేసింది. ఇప్పుడు టమాటా వేసేసుకుందాము. నేను ఒక మూడు టమాటాలు తీసుకున్నాను. మూడు టమాటాలు కోసేసుకుంటే సరిపోతుంది.
టమాటా కూడా వేసుకొని ఒకసారి ఇట్లా కలిపేసుకొని లోపలికి అట్లా ముక్కలు మన బీరకాయ ముక్కలు లోపలికి వేసుకొని వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. పైన కారం వేసేసుకుందాము. కారం కూడా తొందరగా మగ్గుతుంది, టైం పట్టదు మనకి కారం ఉడకటానికి కూడా. కర్రీ సరిపోయినంత కారం వేసేసుకోండి. నేనైతే ఇది మాది చిన్న స్పూన్ అండి, దాంతో రెండు స్పూన్లు వేస్తున్నాను. కారం వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని కొంచెం మగ్గబెట్టేసుకుందాం. ఒకసారి చూసుకుందామండి. టమాటా కూడా ఉడికిపోయింది, మగ్గిపోయింది కదా, కారం కూడా మగ్గిపోయింది. ఒకసారి మొత్తం కలిపేసుకొని మొత్తం బీరకాయలోకి టమాటా కారం కూడా మగ్గిపోయింది, బీరకాయ కూడా మగ్గిపోయింది అండి మొత్తం. ఇప్పుడు మనం కొంచెం అంతా చింతపండు పులుసు పోసుకుందాము. టమాటా కొంచెం నక్కినట్టు కలుపుకుంటే తొందరగా ఉడికిపోతుంది, ముక్కలు కూడా కనపడవు మనకి టమాటా ముక్కలు. ఇవన్నీ ఇట్లా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం చింతపండు పులుసు పోసుకుందాం. ఇదిగోండి చింతపండు ఎంత చిన్న ఉసిరికాయ సైజ్ ఎంత అండి, కొంచెం చాలా కొంచెం అనమాట. మన చింతపండు నిమ్మకాయ సైజ్ అంత కూడా లేదు, ఉసిరికాయ సైజ్ అంత చింతపండు పిసికి పోసేసుకుందాం. కలిపి రసం తీసుకుందాం. కొంచెం చింతపండు పోస్తే టేస్ట్ బాగుంటుందండి. మనం ఎండు రొయ్యలు వేసాం కదా, టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఇట్లా రసం తీసుకొని మనకి ఎంత వస్తుంది అంత వేసుకోవడమండి. చూసారు కదా, చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండే, ఎక్కువ అవసరం లేదు. కలుపుకొని చూసుకొని పోసుకుందాం వాటరు. ఇవ్వండి చింతపండు రసం ఇంత పోసుకున్నాం కదా, కొంచెం అంత వాటర్ వేసుకున్నాము, కొంచెం సరిపోతుంది వాటర్. ఇప్పుడు మంట ఐలో పెట్టుకొని మూత పెట్టి వేసుకొని ఉడికిచ్చేసుకుందామండి. ఇంకా మూత పెట్టి ఉడికిచ్చేసుకుందాం. ఒకసారి చూసుకుందామండి. చూసారు కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం రొయ్యలు వేసేసుకుందాము. ఫ్రై చేసుకున్న రొయ్యలు మొత్తం వేసేసుకొని దీంట్లోకి మనం కొంచెం ధనియాల పొడి ఒకసారి వేసేసుకుందాం. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసుకుందామండి. వేసుకొని కలిపేసుకుందాము. దగ్గరికి అయిపోయింది కదా. ధనియాల పొడి జీలకర్ర పొడి ఒకసారి మనకి కలిసిపోతుంది. రొయ్యలు కూడా మంచిగా పడుతుందండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని ఒక్క నిమిషం ఉంచేసుకొని కొత్తిమీర వేసుకొని ఆపేసుకున్నాం. చూసారు కదా, చాలా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడే దగ్గరకు ఉంటుందండి కూర, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక్క నిమిషం ఉడికిచ్చేసుకుందాం. ధనియాల పొడి జీలకర్ర పొడి వేసుకొని కొంచెం అయింది కదా, ఇవి చూసారు కదా, అయిపోయింది దగ్గరికి ఇంకా కర్రీ మొత్తం. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకొని గ్యాస్ ఆపేసుకుందాం. ఇంకా లాస్ట్ ఇంకా కొత్తిమీర వేసి గ్యాస్ ఆఫ్ వేసేసేయండి. ఇంకా అయిపోయినట్టే కర్రీ. ఇదిగోండి, అయిపోయిందండి ఎండు రొయ్యలు బీరకాయ కూర అండి. చాలా బాగుంటుంది. రైస్లోకి, చపాతీలోకి, పులకాలకు కూడా చాలా బాగుంటుంది. జొన్న రొట్టెలో కూడా. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.